తిరుమల తిరుపతి పవిత్రతను దెబ్బతీసిన దోషులను వెంటనే శిక్షించాలని రంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షులు సామరంగారెడ్డి విశ్వ హిందూ పరిషత్ అధికార ప్రతినిధి డాక్టర్ రావి నూతల శశిధర్ ఆధ్వర్యంలో కొత్తపేటలో ధర్నాతో పాటు నిరసన చేపట్టారు ఈ సందర్భంగా సామరంగారెడ్డి నూతన శశిధర్ మాట్లాడుతూ దేవాలయ నిర్వహణ బాధ్యత ధార్మిక సంఘాలకు అప్పగించాలని డిమాండ్ చేశారు దేవాదాయ శాఖకు వెంటనే రద్దు చేయాలని దేవాలయాల్లోని అన్యమత ఉద్యోగులను వెంటనే తొలగించాలన్నారు అనంతరం మానవహారం నిర్వహించి గోవిందనామాలు స్మరించారు ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ నాయకులు బీజేపీ కార్పొరేటర్లు బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున హిందువులు పాల్గొన్నారు తెలంగాణ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు శాంతియుత నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాము తిరుపతి లడ్డు విషయంలోపట నెలకొన్నటువంటి వివాదం లోపల సిట్టింగ్ న్యాయమూర్తి తోటి విచారణ రోజువారీ విచారణ కాలపరిమితితోటి ఉన్నటువంటి విచారణ జరిపి దోషులను కఠినంగా శిక్షించాలి హిందూ దేవాలయాలను పూజ్య స్వామీజీలు పీఠాధిపతిల నేతృత్వం లోపల సనాతనమైనటువంటి బోర్డులను ఏర్పాటు చేసేసి హిందువులకు అప్పగించాలి ధార్మిక పరిషత్తు లోపల కానీ లేకపోతే బోర్డు లోపల రాబోయే బోర్డు లోపల ఏర్పాటు చేసేటువంటి వాళ్ళు రాజకీయతలు ఉండాలి హిందూ ధర్మం పట్ల విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళతోటి బోర్డులను ఏర్పాటు చేయాలి అన్యాక్రాంతమైనటువంటి దేవాలయాల ఆస్తులను ప్రభుత్వం వెంటనే స్వాధీనం చేసుకోవాలి దేవాలయాల్లోపట అన్ని మతస్థులను తొలగించాలి అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం కూడా తిరుపతి లడ్డూ విషయం బయటకు వచ్చిన తర్వాత తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని దేవాలయాల్లోపట వాడుతున్న వస్తువుల పైన అత్యున్నత స్థాయి అటువంటి రివ్యూ చేయాల ఈ రకమైనటువంటి డిమాండ్లతోటి ఫ్రీ హిందూ టెంపుల్స్ మూవ్మెంట్లో భాగంగా మేము ఈరోజు శాంతియుత నిరసనలు చేస్తూ ఉన్నాం రాబోయే మూడు నెలలు నెలల పాటు అయోధ్య తరహా ఉద్యమాన్ని చేసి అవసరం అనుకుంటే కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ప్రత్యేక చట్టం తెచ్చైనా సరే హిందూ దేవాలయాలను సనాతనమైనటువంటి బోర్డులకు అప్పగించాలనేటువంటి నినాదంతో ఈరోజు దేశవ్యాప్త ఆందోళన కార్యక్రమాల్లో మేము ప్రారంభించడం జరిగింది వాళ్ళ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా సనాతన ధర్మాన్ని కాపాడే కాపాడాలని మన ధర్మాన్ని కాపాడుకోవాలని దేవాదాయ శాఖను రద్దు చేసి సనాతన ధర్మ బోర్డుని ఏర్పాటు చేసి హిందూ ధర్మకర్తలని ఫ్రీ టెంపుల్ హిందూ ధర్మకర్తలని ఆధీనంలోనే టెంపుల్ ఉండాలని చెప్పేసి ఏదైతే వాళ్ళు సంకల్పం తీసుకురూ దాన్ని పూర్తిగా సంపూర్ణంగా భారతీయ జనతా పార్టీ మద్దతు చెప్తుంది ఖచ్చితంగా సనాతన ధర్మాన్ని కాపాడబడితేనే ధర్మం కాపాడబడుతుంది ధర్మాన్ని రక్షిస్తనే ధర్మం రక్త రక్తం కాబట్టి ధర్మాన్ని కాపాడుతూనే ధర్మం మరణం కాపాడుతుంది కాబట్టి అలాంటి సిద్ధాంతాన్ని అలాంటి నమ్మకంతో అలాంటి విశ్వాసంతో హిందూ ధర్మం ముందు పోతుంది కాబట్టి హిందూ ధర్మం ఎవరికి విరుద్ధం కాదు ఈరోజు సెక్యులర్ ముసుకులు కేవలము ఓట్ల సంతోషకరణ కోసము హిందువులను ఈరోజు బానిసలు చేస్తా ఉన్నారు హిందువుల మీద దాడులు చేస్తా ఉన్నారు హిందూ దేవాల మీద దాడులు చేస్తా ఉన్నారు ఖచ్చితంగా దీన్ని అరికట్టాలంటే ఖచ్చితంగా దీన్ని సనాతన ధర్మాన్ని కాపాడాలని సనాతన ధర్మం ఆధీనంలోనే ఒక కమిటీ రేసి ఖచ్చితంగా దాన్ని ఆధ్వర్యంలో దేవదాశ శాఖ రద్దు చేసి సనాతన ధర్మ శాఖ ద్వారానే ఈరోజు హిందూ ముందు చె టెంపులను ముందుకు పోయే విధంగా కార్యాచరణ తీసుకోవాలని చెప్పేసి సంకల్పానికి పూర్తిగా బాధ్యత జనతా పార్టీ మొదలు చెప్తా